ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులా రాశిలో జన్మించినటువంటి వీరికి సాయంత్రం 6:10 తర్వాత వీరికి జరగబోయేది ఇదే. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే వీరు మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు, ఎన్నో బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశి వారు నాయకత్వమైనటువంటి లక్షణాలను అయితే అధికంగా అయితే కలిగి ఉంటారు ఈ యొక్క తులా రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు బంధువుల పట్ల చాలా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. అలాగే ఆకర్షణీయమైన అయినటువంటి మాటలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశివారు మంచి మాట తీరులో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి షార్ట్స్ అయిన పదునైనటువంటి బ్రెయిన్ కలిగి ఉంటారు ఈ యొక్క రాశిలో పుట్టినవారు. అంతేకాదు వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి విజయవంతం కావటం కోసం వీరు అనేక రకాలను కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అలానే వీరు ఎక్కడ విజయం వైపు అడుగులు వేస్తూ ఉంటారో విజయవంతమైన జీవితాన్ని కూడా గడుపుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. కోరినంత ఐశ్వర్యాన్ని పొందటం కోసమని ఎంతటి కష్టాన్ని అయినా పడుతూ ఉంటారు. కానీ వీరు ఇతరులకి కష్టాన్ని కలిగించరు. వీరు ఎంతైనా కష్టపడుతూ ఉంటారు, కానీ ఇతరులకి మాత్రం కష్టాన్ని కలిగించకుండా చూస్తూ ఉంటారు. ఇతరులకి ఎలాంటి కష్టం కలగకుండా అయితే వీరు జాగ్రత్తగా పడుతూ ఉంటారు. వీరి మంచితనం అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎంత కష్టమైనా కూడా ఇతరులతో చెప్పుకోరు. ఎందుకంటే ఇతరులకు చెప్పుకుంటే ఏం లాభం, మన యొక్క సమస్య అనేది తీరుతుందా, ఇతరులు మనకు సహాయం చేస్తారా లేదు అని వీరు వీరి యొక్క సమస్యను కూడా చులకనగా చేస్తూ ఉంటారేమని వీరు ఎలాంటి కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా వారు వారే అధిగమించుకుంటూ వారి యొక్క సమస్యను సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఇతరులకు చెప్పడం, వారి యొక్క బాధను ఇతరులకు పంచడం అనేటివి వీరికి అస్సలైతే నచ్చదు. ఇక ఏ విషయంలో అయినా కష్టపడినా ఇలా నేను ఇందులో పడ్డాను, నేను వీరికి కష్టాన్ని బయటకి తెలియకుండా కష్టపడి విజయాన్ని సాధిస్తూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి ఈ విషయంలో గొప్ప అంటే గొప్ప అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎప్పుడైనా ఇతరులకి తెలియకుండా వీరు పడే కష్టం అనేది సామాన్యంగా అయితే ఉండదు. ఎందుకంటే మళ్ళీ వీరు వీరి యొక్క కష్టాన్ని ఇతరులకి తెలియకుండా, వీరి కష్టాన్ని ఇతరులకి తెలియకుండా అయితే వీరు ఉంటూ ఉంటారు. అంటే నేను ఎంత కష్టపడ్డా, నేను ఈ పని చేసా, ఆ పని చేసా, ఇతరులకు నేను ఈ సహాయం చేసా అని ఎలాంటివి కూడా సహాయం చేసిన పనులు వీరికి చెప్పుకోవడానికైతే అస్సలు నచ్చదు. అంటే వీరికి పొగడ్తలు అంటే నచ్చదు అని చెప్పుకోవచ్చు. అలాగే ఎవరికైనా సమస్య వచ్చినా, ఏదైనా ఆపదలో ఉన్నా కూడా వీరే ముందుగా అయితే చలించిపోతూ ఉంటారు. వీరియే వారి కష్టం అనుకొని భావిస్తూ ఉంటారు. కాబట్టి వారు ఎవరి కష్టంలో ఉన్నా కానీ నాకెందుకులే వారి కష్టమని వీరు చూసి ఉండలేరు. కాకపోతే వారి యొక్క మంచి మాట సహాయమా లేదా డబ్బు సహాయమా ఇలా ఏదో ఒకటి చేయటానికైతే వీరు ముందు నిలబడుతూ ఉంటారు. ఇక ఇది వీరికి అద్భుతమైనటువంటి లక్షణమని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉన్నారో మంచి లక్షణాలనైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారు అంతేకాదు, ఈ రాశి వారి వీరి జీవితంలో మంచి విజయాన్ని పొందడం కోసం చాలా రకాలైన సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడైనా సరే మంచి జీవితాన్ని పొందడం కోసం, విజయాన్ని పొందడం కోసం అనేక రకాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. సుఖ జీవితాన్ని వీరు దూరం అవుతూ ఉంటారు. ఇక అంతేకాకుండా వీరి యొక్క జీవితంలో అత్యంత ఉన్నత ఫలితాలని పొందాలని, ఉన్నత స్థాయికి ఎదగాలని సుఖ జీవితాన్ని పక్కన పెట్టి మరీ అయితే కష్టపడుతూ ఉంటారు. అంతేకాదు, సుఖం వచ్చినా సంతోషం వచ్చిన వీరి జీవితంలో ఎల్లవేళలా ఉండాలని లేదు. వీరికంటూ కూడా వీరి పక్కన వారి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువను అయితే ఇస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. స్నేహపూర్వకమైనటువంటి మాటలైతే అధికంగా స్నేహాన్ని కాపాడుకోవడానికి వీరు ఎంతైనా సరే కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరు సంబంధాలను అధికంగా అయితే ఉంటాయి. స్నేహితుల కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. వారి వారి స్నేహం యొక్క గొప్పతనాన్ని ఇతరులకి చాటి చెబుతూ ఉంటారు. స్నేహానికి కానీ, బంధానికి కానీ, బంధుత్వానికి కానీ అధికమైనటువంటి రెస్పెక్ట్ని ఇస్తూ ఉంటారు. అంటే బంధుత్వాలని కానీ, ఎలాంటి స్నేహాన్ని కానీ, ఎలాంటి పరిచయం ఉన్న వ్యక్తులను కానీ దూరం చేసుకోవడానికి అయితే వీరికైతే నచ్చదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునేటువంటి మనస్తత్వం ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారిది అని చెప్పుకోవచ్చు.
ఇక స్నేహాన్ని, బంధాన్ని, బంధుత్వాన్ని కాపాడుకోవడం కోసం అయితే వీరు ఎంతకైనా సరే తెగిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో అంటే ఎంత రిస్క్ అయినా సరే తీసుకుంటూ ఉంటారు. కానీ వీరు స్నేహాన్ని కాపాడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో నుండి కష్టం అనేది తొలగిపోవటానికి వీరు ఎన్నో రకాలుగా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వీరు చెయ్యని ప్రయత్నాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక జీవితపరంగా అయితే వీరు జీవితపరంగా ఎదగటం కోసం అవకాశాన్ని వదులుకోరు. ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకొని వారి ప్రయత్నాలు చేయడానికైతే ఎప్పుడు కూడా ముందుంటూ ఉంటారు. అంటే ఈ యొక్క మనం జీవితంలో మంచి అభివృద్ధి పొందడానికి, మన జీవితంలో ఏ కష్టాన్నైనా ఎదుర్కోవడానికైతే వీరు ముందుంటారు. నాకు ఈ కష్టం వచ్చింది, నష్టం వచ్చింది, నేను ఎందుకు చేయాలి అనేది వారు ఎప్పుడు కూడా వదులుకోరు. కాబట్టి ఎలాంటి అవకాశం వచ్చినా దాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని దాంట్లో విజయాన్ని సాధించడం కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో యొక్క తులారాశి వారికి చాలా అనుకూలంగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వారికి అయితే ముఖ్యంగా వీరికి ఈరోజు అంటే డిసెంబర్ 5వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 6:10 తర్వాత వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి అనుకూలత అనేది సామాన్యమైనది కాదు. ముఖ్యంగా ఈ సమయంలో అయితే సాయంత్రం 6:10 తర్వాత వీరికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. ఇక ఎక్కువగా జీవితంలో విజయాన్ని పొందే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఈ సమయంలో మీకు మంచి విజయం అనేది లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి మీరు ఏది చేసినా కూడా మంచి ఫలితాన్ని అయితే అందుకుంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి మంచి ఫలితాలను అందుకోవడానికైతే ఈ సమయం మీకు మంచి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది. ఇక జీవితంలో కూడా ఎదిగే అవకాశం అయితే చాలా అధికంగా అయితే కనిపిస్తూ ఉంది. ఒంటరిగా ఉండి ఈ యొక్క రాశి వారికి అయితే ఈ సమయంలో విజయం కూడా కలిసి వచ్చే అవకాశాలు అయితే చాలా అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి తులా.